నేనంటే ఇష్టమా లేదా అది చెప్పండి అని కావ్య రాజును అడుగుతూ ఉంటుంది. లేదు, నువ్వంటే నాకు ఇష్టం లేదు అని అంటూ ఉంటాడు రాజు కావ్యతో. ఎందుకు ఇష్టం లేదో చెప్పండి అంటే ఎందుకు చెప్పాలి, చెప్పను అంటుంది. ఏదో పోనీ ఒక కారణమని చెప్పండి అంటే ఒకటేమి 100 కారణాలు ఉన్నాయని రాజు కావ్యతో అంటూ ఉంటాడు. అది చెప్పండి అని అంటే నేను చెప్తే చెప్పడం ఏంటి, రాసి చూపిస్తాను అని అంటూ ఉంటాడు. అయితే నోటితో ఒకటేని చెప్పండి అని అంటే నువ్వంటే నాకు అసలు ఇష్టం లేదు, ఆ విషయం నీకు తెలుసు కదా, మళ్ళీ పదే పదే ఎందుకు అడుగుతావు, నిన్ను నేను తాతయ్య కోసమే భరిస్తున్నానన్న విషయం కూడా నీకు తెలుసు కదా, ఎందుకు నన్ను పదే పదే అడుగుతున్నావు అని సీరియస్గా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలకి కావ్య అయినా మీరు అలాంటప్పుడు ముందే చెప్పాను మీ ఫ్యామిలీ ద్వారా నన్ను ఒగ్గించుకుంటానని అని అంటూ ఉంటుంది. ఆ టైం వచ్చినప్పుడు చెప్తాలే అని చెప్పి రాజు అయితే కావ్యతో అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అయితే ఏం మాట్లాడాలో తెలియక ఒకసారిగా షాక్ అయిపోయి ఏంటి మనిషి ఇలా నన్ను ఒగ్గించుకోవాలని చూస్తున్నాడు కానీ మారట్లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది.